ఎన్నికల సమయంలో హుందాగా ప్రవర్తించకుండా ఓడిపోతారన్న భయంతో తెలుగుదేశం పార్టీ నాయకులు వారి ఎల్లో మీడియా తనపై దుష్ప్రచారం చేస్తున్నారని నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించారు. వీడియో మార్పింగ్ విషయంపై మంత్రి నారాయణ మీద ఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అనిల్ మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో ఆడపిల్లలపై జరుగుతున్న ఆకృత్యాలకు వివరణ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశారు.
సొంత తోడలుడయ్యా, ముప్పై సంవత్సరాల పాటు నారాయణ సంస్థలో పనిచేసిన సొంత తోడలుడు ఈరోజు మీరు సాక్షి పేపర్ చూస్తే వచ్చింది. అంటే ఆడపిల్లలు చనిపోతున్నారు అంటే దాంట్లో నేను చెప్పే మాట కాదు సార్ ఇది, ఆయన సొంత తోడల్లుడు, ఆయన భార్య చెల్లెలి మొగుడు, ముప్పై సంవత్సరాల పాటు తన విద్యా సంస్థల్లో పనిచేసిన వ్యక్తి ఈరోజు ఒక ఇంటర్వ్యూ చెప్పడం జరిగింది. దీనికి నారాయణ గారు ఏం చెప్తారు? నేను ఆవేశంలోనూ మా కార్యకర్త ఉద్దేశించి మాట్లాడితే బాగానే ఉంది. నీ కాలేజీలో చేరుతున్న ఆడబిడ్డలు చచ్చిపోతుంటే నీ అనుకున్న అప్పటికి కూడా, అంటే అతనని తెలిసి కూడా నువ్వు వెనక పెట్టుకున్నావంటే దీంట్లో నీ పాత్ర ఉన్నట్టే కదా. నీకు ఆడపిల్లలు చచ్చిపోతున్నారు, అతని పాత్ర ఉంది అని వాళ్ళ తోడలు విమర్శిస్తుంటే నీకు తెలిసి కూడా ఈరోజు ఎన్నికల బాధ్యత అంతా అతనే మోస్తున్నాడు అంటే నీకు తెలిసినట్టే కదా, ఆ పాపంలో నీకు పాత్ర ఉన్నట్టే కదా. దానికి సమాధానం చెప్పు మంత్రి. అవి వదిలేసి నేను ఎప్పుడో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం పేదల మీద పంచే ఇదే రచ్చ చేస్తేనో, లేకపోతే ఒకటిన్నర సంవత్సరాలు నా కార్యకర్తలను ఉద్దేశించుకొని నేను ఒక ఉత్సాహమైన స్పీచ్, అక్కడ ఎక్కడ కూడా నేను తెలుగుదేశం వాళ్ళని చంపేయండి, జనసేన వాళ్ళని చంపేయండి అని ఒక్క మాట కూడా నేను అల్లా. ఆ స్పీచ్ కాబట్టి మీరు వినండి, లేకపోతే వాళ్ళకి ధైర్యం ఉంటే అరగంట స్పీచ్ వదిలి చూడమనండి. ఒక్క తెలుగుదేశం పార్టీ పేరు కూడా నేను ఎత్తల. ఒక దిగజారుడు రాజకీయాలు, ఒక దిగ్గజారి, ఇంతకన్నా దిగజారుతావా, ఓటు ఓడిపోతావా అన్న ఒక భయంతో ఇంత దిగజారి నువ్వు ఇంకా పసిబిడ్డలను బలికొన్నావు. నీ కాలేజీలో ఆడబిడ్డలు చనిపోయారు, దానికి ఏం సమాధానం చెప్తావు? నీ తోడలుడి చెప్పిన దానికి నువ్వు ఆన్సర్ చేయి. ఈరోజు ఇచ్చిన దానికి నారాయణ గారి విద్యా సంస్థలో చనిపోయిన ఆడబిడ్డలు షాడో వ్యక్తికి పాత్ర ఉంది, ఆ షాడో వ్యక్తిని వెనక్కి వేసుకొస్తే నీ పాత్ర ఏంటి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇంతకన్నా నీచుడు మంత్రి నారాయణ గారు తెలియజేసిన రోజు కాదు కదా, గంటకు ఒకటి రిలీజ్ చేసుకో నీ సిబిఎన్ ఆర్మీ సోషల్ మీడియా ద్వారా. గంటకు ఒకటి నా మీద భయపడేది లేదు. మేము ప్రజలను నమ్ముకొని ఉన్నాం, నిజాయితీగానే ముందుకు వెళ్తున్నాం. ఎక్కడా మీలాగా దోపిడీలు తొక్కేసి మనుషుల్ని తొక్కేసి సంస్థల్ని మూయించేసి ఒకరి చనిపోయిన బాడీల మీద పునాదులు మేము కట్టుకోలే. కానీ ఏ కుటుంబం నష్టపోలే. మాకు ఆవేశం ఉండొచ్చు, కానీ ఎవరికి ఒక్కరికి కూడా చిన్న అన్యాయం మేము చేయలే. మీరు మాత్రం కాముగా ఉండి వందల మంది బిడ్డలు చచ్చిపోయారు. ఆడబిడ్డలు, వయసుకు వచ్చిన ఆడబిడ్డలు ఆత్మహత్య చేసుకుంటారు, దాని వెనక మీ హస్తం ఉంది అని మీ తోడల్లుడు చెప్పాడు. రామ్మోహన్ రెడ్డి గారు మీ తోడల్లుడు ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పాడు. దానికి సమాధానం చెప్పాలి మంత్రి గారు కానీ, మంత్రి గారు ఉన్న ప్యాకెట్ స్టార్స్ కానీ.
మంత్రి చుట్టూన్న ప్యాకేజ్ స్టార్స్ అయినా కూడా మీ కాలేజీలో చనిపోయిన ఆడబిడ్డలకి మీ షాడో వ్యక్తి పాత్ర ఉంది. ఆ షాడో వ్యక్తిని పాత్ర వేసుకున్న నీ నీ పాత్ర ఏందో కూడా నువ్వు చెప్ప.